A P C I D additional D G Sanjay మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఆ గోస్ట్ సబ్స్క్రైబర్స్ అనేది కూడా మేము చూపించాం ఏమండి. ఇప్పుడు గోస్ట్ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు తాలూకా క్వాలిటీ అసలు ఎలా ఉంటుంది, ఆ మాట కొత్తగా పదజాలం అనుకుంటే బేసికలీ ఏంటంటే ఏ ఇన్ఫర్మేషన్ లేదు, ఆ వ్యక్తికి ఏ ఇన్ఫర్మేషన్ లేదు. గోస్ట్ సబ్స్క్రైబర్కి అతనికి అతని తరపున రన్ అవుతుందని ఆయనకే తెలియదు. అలాగే ఆయనకి ఈ కంపెనీకి ఎటువంటి ట్రాన్సాక్షన్ ఉండదు. అలాగే ఈ వౌచర్స్ ఏవైతే సైన్ చేయాలో ఆయన తరపున ఎవరో సైన్ చేస్తున్నారు, అసిస్టెంట్ రిజిస్ట్రార్ చిట్స్కి సబ్మిట్ చేసేస్తున్నారు. ఇక ఆయన పేరు మీద చెక్ కూడా ప్రిపేర్ అవుతుంది. చెక్ ప్రిపేర్ అయిన ఎవిడెన్స్ పెట్టుకుంటున్నారు, కానీ లెడ్జర్ ఎంట్రీస్లో చెక్ నెంబర్ కానీ నేమ్ ఆఫ్ the person కానీ డేట్ డేట్ కానీ ఉండదు. కానీ మనిషి పేరు మీద చెక్ ఇచ్చేస్తుంటారు. ఈ చెక్ ఎక్కడుంది అంటే కంపెనీ దగ్గరే ఉంది. మనిషి ఎక్కడున్నాడు? ఎక్కడో ఉన్నాడు. మనిషి ఎక్కడ ఉన్నాడు? ఆయన పేరు మీద వివరాలన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఆయన వివరాలని వీళ్ళు వాడుకుంటున్నారు. వివరాలను వాడుకుంటున్నారు అని చెప్పి మేము వెరిఫై చేస్తుంటే వందల వందలు ఉన్నాయి. అందులో మేము షార్ట్ లిస్ట్ చేసిన ఒక హండ్రెడ్ని మేము స్టడీ చేసాం. ఈ హండ్రెడ్లో కనీసం ఇరవై మూడు మందికి శైలజా కిరణ్ గారి దగ్గర నుంచి వాళ్ళ పిఏ నుంచి ఫోన్లు వెళ్ళటం ఇది మరి ఇది ఇన్వెస్టిగేషన్ అడ్డుకున్నట్టు కాదా? తప్పు కదా. ఈ వంద మందిలో గోస్ట్ సబ్స్క్రైబర్స్ ఎవరున్నారే, మీరు అందరూ మీకు ఏమైనా ఫోన్లు వస్తాయి CID నుంచి, వారికి అవునవును మేము ఉన్నామని చెప్పండి అని వాళ్ళపైన ఒత్తిడి. వంద మందిని ఒకరోజు పిలిస్తే వంద మంది వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు? వారికి వెనక నుంచి లాగటం. ఇప్పుడు ఎలా సబ్స్క్రైబర్స్కి ఎలా ఉంటుందండి, సంబంధం లేని వాళ్ళ పేర్ల మీద అకౌంట్లు ఉన్నాయి అంటే సి మా మా ఓవరాల్గా మార్గదర్శి తీసుకుంటే ఒక రెండు వేల మూడు వందల యాభై ఒకటి చిట్ గ్రూప్స్ అన్నాము. ఇప్పుడు కొన్ని క్లోజ్ అయ్యి లేవు. So nineteen hundred to two thousand ఉంటాయి. ఈ టూ థౌజండ్ చిట్ గ్రూప్స్లో ఒక ట్వంటీ ఫైవ్ మంత్స్ ఇలా ఉండేవి ఒక థౌజండ్ ఉంటాయి. ఇక ఫార్టీ మంత్స్ ఫిఫ్టీ మంత్స్ అనేవి మరొక థౌజండ్ ఉంటాయి. ఇప్పుడు తీసుకుంటే ఈ రెండు వేల తీసుకున్నా కూడా ప్రతి చిట్ గ్రూప్లో కూడా ఒకటి లేదా రెండు ఇలాంటివి కనబడుతున్నాయి గోస్ట్ సబ్స్క్రైబర్స్. అంటే ఒక యావరేజ్ తీసుకుంటే ఆల్మోస్ట్ ఒక మూడు వేల మంది ఉన్నారన్నమాట. మూడు వేల మంది చిట్టు కడుతున్నట్టు వాళ్ళకే తెలియదు. వాళ్ళ యొక్క వివరాలు తీస్తుంటే ఇప్పుడు ఈ వంద మంది తీస్తుంటేనే వీళ్ళలో ఇరవై మందికి ఫోన్లు వెళ్ళాయి, మీరు చెప్పకండి, మేము తర్వాత మీతో మాట్లాడతాం, మీరు ఆల్రెడీ ఉన్నట్టు లెక్క, మీకేమైనా ఫోన్ చేస్తే అవును ఉన్నామని చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మార్గదర్శి సంబంధం లేని మనిషి ఒక ఆయన ఉన్నాడు అనుకోండి, ఆయనకి